పట్టిసం పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం మండలానికి చెందిన గ్రామం. నిజానికి ఇది ఒక గ్రామంగా లెక్కల్లో ఉన్న ఇది ఒక సుప్రసిద్ధ శైవ క్షేత్రం. ఈ క్షేత్రాన్ని వెళ్ళడానికి కొవ్వూరు నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. చారిత్రకంగానూ ఆధ్యాత్మికంగానూ విశేషమైన స్థానం కలది పట్టిసం. పాపికొండల మధ్య సాగే గోదావరి ఒడ్డున దేవకూట పర్వతం పైన వీరభద్రస్వామివారి ఆలయం, భావనారాయణ స్వామివార్ల ఆలయాలు ఉన్నాయి. ఈ క్షేత్రానికి వెళ్లే దారిలో అద్భుతమైన సుందరమైన ప్రకృతి సోయగాలు కనులకు విందు చేస్తాయి.